కృష్ణా జిల్లా నందిగామ శివారు అనాసాగరం గ్రామంలో ఒంటరిగా ఉన్న మహిళపై గుర్తు తెలియని వ్యక్తి పెప్పర్ స్ప్రే ద్వారా కారాన్ని జల్లటంతో స్పృహ తప్పి పడిపోయిన మహిళ హాస్పిటల్కు తరలింపు, భయాందోళనలో గ్రామస్తులు. దీనిపై పూర్తి విచారణ చేపడతామన్న పోలీస్ యంత్రాంగం. ప్రజలు భయపడవద్దని పోలీస్ యంత్రాంగం భరోసా తెలిపింది.
అక్కడే ఉన్నాడు ఇంట్లోనే. ఇంట్లో ఉన్నాడు, బాబురావు వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. నేను చూసా. ఆ, నాతో ఏమనలే అసలు.
ఏం జరిగిందమ్మా అసలు? ఏం చేశారు వచ్చి?
ఇలా కొట్టిండు, కాళ్ళ మీద కొట్టిండు. ఇంట్లో ఉన్నాడు బాబురావు వాళ్ళ ఇంట్లో.
ఉమ్. ఎవరు అతను? ఎవరు తెలుసా ఏమన్నా? చూసారా? చూడలేదా?
పోయిండు.
అమ్మా, ఏం పేరాయా?
ఏమన్నా గోడ పక్క నుంచి వచ్చేసి అతను మామూలుగా పెప్పర్మెంట్ ఫ్రంట్ కొట్టేసి కళ్ళల్లో ముఖాన్ని కొట్టేసి బ్యాక్ సైడ్ కారం కొట్టి కొట్టేసి వెళ్ళిపోయాడు. అంటే ఈ లోపల తాతయ్య వచ్చేసరికి వాళ్ళంతా వచ్చేసి రాగానే ఆయన పరారైపోయాడు. కారం అవి మొత్తం అక్కడ పక్కన ఉన్నాయి. వెంటనే కంగారుతో అందరూ వచ్చేసి ఇద్దరు కుర్రోళ్ళు బైక్ మీద తీసుకొని వచ్చేసి హాస్పిటల్లో జాయిన్ చేశారు. అతను ఎవరో తెలియదు, దొంగోడని మేము ఇంత ముంచే చెప్పాము. మన మధ్య మధ్య ఈ రోజు మధ్యాహ్నం పోలీసులు వచ్చేసి ఇదంతా అపోహ అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసి మీకు ఏం పర్వాలేదు, మేము ఒక కానిస్టేబుల్ మాత్రమే మీకు ఇస్తాము, మీరు ఒక నలుగురు ఉంటే పర్వాలేదు, వాళ్ళతో పాటు మీరు అంతా తిరగొచ్చు, రెండు గంటలకు ఒకసారి పంపిస్తూ ఉన్నారు. కానీ ఇది మా వల్ల సాధ్యం కాదు, మీరు చనిపోతే మీరు ఏం చేస్తారని మీరు హామీ ఇస్తారని అంటే పోలీసులు అది ఏం లేదమ్మా మేము ఉన్నామని చెప్పేసి వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు.
ఇప్పుడు అసలు ఏం జరిగింది ఇవాళ? ఏం జరిగింది ఇవాళ?
ఇవాళ అది ఏం జరగ అంటే మామూలు పోలీసులు వచ్చారు, అనౌన్స్మెంట్ చేసి. ఇప్పుడు మా చెల్లి స్నానానికి వెళ్తుంది, స్నానానికి వెళ్తూ ఉంటే వాడు దొంగడు వచ్చేసాడు, పక్కన వచ్చేసేసి పెప్పర్మెంట్ ఫ్రంట్ కొట్టాడంట. తర్వాత బ్యాక్ సైడ్ కారం కొట్టేసి దెబ్బలు కొట్టేసి అరవంగానే జనం అంతా వచ్చేసారు. వచ్చేసారు రాగానే ఆ కారం అవన్నీ అక్కడ పడేసి ఆయన అతను పరారయ్యాడు.
ఈ అమ్మాయి మీద ఎవరో అపరిచితుడు స్ప్రే చేశాడు. అది కూడా పెప్పర్. బ్యాక్ సైడ్ ఏమో కారం స్ప్రే చేశాడు. అమ్మాయి షాక్ తప్ప వేరే ప్రాబ్లం లేదు, షాక్లో ఉన్నాడు. ప్రస్తుతం పేషెంట్ సేఫ్ సైడ్. సరే.